Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం సహజంగా స్త్రీలలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దేటువంటి ఒక అద్భుతమైన చిట్కా గురించి చెప్పబోతున్నాం. ముఖ్యంగా స్త్రీలలో వయసు పెరిగినా కూడా వారి యొక్క శరీర ఆకృతి సరిగ్గా పెరగక బక్కపల్చగా, సన్నగా, ఎముకలు కనబడుతూ సరైన శరీర ఆకృతి లేకుండా కనబడుతూ ఉంటారు. అయితే చాలా మందిలో ఒక్కొక్కరిలో ఒక్కొక్క అవయవాలు ఎదుగుదల అనేది తక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక పాటించినట్లయితే మంచి చక్కని శరీరము, నాజుకైన శరీరము మీ సొంతమవుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది తెలుసుకుందాం. అయితే ఈ చిట్కా ముఖ్యంగా స్త్రీలకు చాలా చక్కగా పనిచేస్తుంది. అంతేకాకుండా పురుషులు కూడా ఎవరైనా సరే, మగవారు కూడా బక్కగా, పల్చగా, ఎముకలు కనబడుతూ ఇలా ఉన్నవారు ఈ చిట్కాను వారు కూడా ఉపయోగించవచ్చు. దీనివల్ల ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీలలో వక్ష సంపద, అంతేకాకుండా శరీర ఆకృతి, నడుము, హిప్స్ ఇవన్నీ కూడా చక్కని షేప్లోకి రావడం కూడా జరుగుతుంది. ఆ చిట్కా ఏంటంటే కిస్మిస్లు. కిస్మిస్ల గురించి చాలా మందికి తెలుసు. ద్రాక్ష నుంచి వస్తాయి. ద్రాక్షను ఎండబెట్టడం వల్ల కిస్మిస్లు తయారవుతాయి. వీటిలో చక్కటి ఔషధ మూలికలు, అంతేకాకుండా మంచి బలాన్ని ఇచ్చేటువంటి ఎన్నో రకాల రసాయనాలు దీంట్లో ఉంటాయి. చాలా రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్లో కూడా వీటిని ఎక్కువగానే వాడుతూ ఉంటారు. చూడగానే తినాలనిపించే ఈ కిస్మిస్లు చాలా మందికి మంచి బలవర్ధకం అని తెలియదు, కేవలం టేస్ట్ కొరకే అనుకుంటారు. కానీ ఈ కిస్మిస్లు మన ఆరోగ్యానికి చాలా చక్కగా పనిచేయడం కాకుండా జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, రక్తాన్ని పెంచుతుంది, ఆకలిని పెంచుతుంది. సో ఆ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా రకాల వ్యాధులను ఇది నయం చేస్తుంది. ఇకపోతే ఈరోజు మనం చెప్పాలనుకున్న చిట్కాలో ఈ కొన్ని ఒక 20 నుంచి 30 కిస్మిస్లను తీసుకొని వాటిని ఒక బౌల్లో వాటర్ పోసి నానబెట్టండి. ఓకేనా? ఒక 20 నుంచి 30 కిస్మిస్లు తీసుకొని ఒక బౌల్లో వేసి నానబెట్టండి. అది ఎప్పుడు అంటే రాత్రి పడుకునే ముందు నానబెట్టండి. ఉదయాన్నే మార్నింగ్ లేచిన తర్వాత ఈ కిస్మిస్ని తిని దాంతోపాటుగా వాటర్ని కూడా తాగేసేయండి. ఓకేనా? సో ఇది అంటే మీ ఇక్కడ చూపించే గర్భిణీల కొరకే అని కాదు, అందరికీ కూడా వాడుకోవచ్చు ఇది. ఇలా ప్రతిరోజు మీరు కిస్మిస్ని రాత్రి నానబెట్టి ఉదయాన్నే లేచి అవి తిని వాటితో పాటు ఆ వాటర్ కూడా తాగుతూ ఉండాలి పరికడుపునే. ఇలా చేస్తూ ఉంటే కేవలం ఒక 2 నుంచి 3 నెలల్లోనే మంచి శరీర ఆకృతిని తయారు కావడం మీరు గమనించవచ్చు. మీకు కావాలంటే దీన్ని ఎక్కువగా కంటిన్యూ చేస్తే కూడా మంచి దేహ పుష్టి, శరీర పుష్టి, మంచి అవయవాలు కూడా మంచిగా షేప్లోకి రావడం, మంచి హాట్గా కనబడడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా ఆడవారు కనుక మంచి శరీర ఆకృతిని పొందడమే కాకుండా చక్కని ఆరోగ్యానికి, అంతేకాకుండా మంచి జీర్ణశక్తిని, బలాన్ని, ఇమ్యూనిటీ పవర్ని, అన్ని రకాల శక్తులు దీంతో మనం పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.